నమస్తే అండి. చూసారా, మేము మా కుటుంబంలో వైద్యపరంగా తయారు చేసే నిత్య యవ్వనాది చూర్ణంలో మేము వాడుతున్న అశ్వగంధ దుంపలు ఫైనల్ క్వాలిటీ. ఇంక వీటిపైన క్వాలిటీ ఉండదు. స్వచ్ఛమైన దుంపలు. పేరు చెప్పని వ్యాధికి పెన్నేరుగడ్డ మహనీయులు గ్రంథాల్లో లిఖించబడి పడింది. ఇక ఆవు పాలలో భావన చేసి ఉడికించి ఎండించి దంచి వస్త్రఘాళితము చేసి నిత్య యవ్వనాది చూర్ణంలో దీన్ని మేము కలుపుతాం. ఇకపోతే నేలతాటి గడ్డలు, ఈ నేలతాటి గడ్డలు కూడా ఫస్ట్ క్వాలిటీ నుండి. మూలికని వాసన చూస్తే మట్టి వాసన రావాల. ఒకవేళ మీరు మీ ఊర్లో ఎక్కడైనా కొట్టుల్లో మీరు కొన్నా ఈ ఈ దుంపలు వాసన చూస్తే మట్టి వాసన రావాల. వీటిలో మురికి వాసన వచ్చిందంటే ఎక్స్పైర్డ్ డేట్, అది చాలా పాతగా రెండు మూడు ఏడు సంవత్సరాల మూలికది. ఇది ఫ్రెష్ మూలికలండి ఇవి. నిత్య యవ్వనాది చూర్ణంలో ఇంకా వీటితో పాటు విధారికంద, ఇంకా చాలా మూలికలు కలుపుతాం. మా యూట్యూబ్ ద్వారా మా దగ్గరకు వస్తున్న ప్రేక్షకులకి, మా శ్రేయోభిలాషులకి ఈ నిత్య యవ్వనాది చూర్ణాన్ని మేము తయారు చేసి మా యొక్క అనుభవం, పెద్దల దగ్గర నేర్చిన మా యొక్క వినయం, మా గురువులు చెప్పిన మార్గం ఈరోజు ఈ విధంగా మేము తయారు చేస్తున్నామండి. కావలసిన వారు మా నంబర్ ఫోన్ చేసి తెచ్చుకోవచ్చు. మా number triple eight four five triple nine four zero. ఆయుర్వేదాన్ని స్వీకరించండి, ఆయుర్వేదం జీవన విధానంగా మార్చుకోండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లోని మూలికల చూర్ణాన్ని తినండి, నిండు నూరేళ్లు బతకండి. షేక్ నబీ రసూల్ అనంత. హాయ్, నమస్తే అండి. మేమిచ్చే నిత్య యవ్వనాది చూర్ణం శృంగార సమస్యలకి, నరాల బలహీనానికి ఈ అశ్వగంధ దుంపలు ఇలా ఆవు పాలలో భావన చేస్తామండి. మా మందులో ఉన్న ప్రత్యేకత ఇదే. చూసారా, నిత్య యవ్వనాది చూర్ణానికి నరాల బలహీనానికి ఇలా అశ్వగంధ దుంపల్ని పాలల్లో ఉడికించి భావన చేసి ఏడు సార్లు ఏడు లీటర్ల ఒక కిలో దుంపలకి ఏడు లీటర్ల పాలతో ఇలా భావన చేసి చక్కటి ఔషధాన్ని ఇలా ఇస్తామండి. ఇవి అశ్వగంధ దుంపలు. దీన్ని పెన్నేరుగడ్డ అని కూడా అంటారండి. నమస్తే అండి. చూసారా, దుంపలు ఉడికించడం చూపించాం. ఇవి బాగా ఉడికాయి. స్వచ్ఛమైన నాటావు పాలు, ఒకే గోవు పాలు ఇలా బాగా శుభ్రంగా ఉడికాయండి. చూసారా, ఇవి నేల తాటి గడ్డలు. క్వాలిటీలో రాజీ పడే ప్రసక్తే లేదు. స్వచ్ఛమైన దుంపలను సే సేకరించడం, దాని విలువ చూడము, వాటి క్వాలిటీ. మాకు నమ్మిన వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, మా మందులు సేవించి నిండు నూరేళ్లు బతకాలా, అదే మా సబ్జెక్ట్. ఇక అన్నీ ఉడికాయండి. ఇక అవి ఎండి ఎండిన తర్వాత చూర్ణము చేసి ఇక తగు మోతాదులో కలిపి మా ప్రేక్షకులకి, మా పైన నమ్మకం ఉన్న వాళ్ళకి మేము కొరియర్ చేస్తాం. ఆల్రెడీగా ఇవి చేసిన చూర్ణాలు దాదాపు ఒక్కొక్క చూర్ణం యాభై యాభై కిలో ఆల్రెడీగా మా దగ్గర ఉంటాయి. ఇవి ఎండి చూర్ణం అయ్యేంత వరకు వాటిని మేము పంపేయగలమండి. నమస్తే.